మహర్షి. అనంటే ఇటువంటి విషయాలు మనకి తెలియాలి అని. ఎప్పటి వరకు విషయాలు మనల్ని పీడిస్తూ ఉంటాయి అని అంటే, ఎప్పటి వరకు ఇంద్రియాలు విషయాల వైపుకి పరిగెత్తుతూ ఉంటాయి అని అంటే, ఎప్పటి వరకు అయితే మనం బ్రహ్మ వస్తువుని విచారణ చేయలేదో, ఎప్పటి వరకు అయితే మన మనస్సులోకి పరమాత్మ పరబ్రహ్మ వచ్చి కూర్చోలేదో, అప్పటి వరకు ఈ ప్రపంచంలో ఉండే విషయాలే మనల్ని లాగుతూ ఉంటాయి. లాగటమే కాకుండా అవి మనకి కష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. చాలామందికి మనస్సులో అనిపిస్తూ ఉంటుంది, ఏమోనండి నా మనస్సు ఎప్పుడు చంచలంగా ఉంటుంది, ఎప్పుడు అటు ఇటు పోతూ ఉంటుంది నా మనస్సు, చదువుదామని కూర్చుంటే అప్పుడే tv గుర్తొస్తుంది, ఏదో మంచి పని చేద్దామని కూర్చుంటే అప్పుడే ఏదో బయటికి వెళ్ళాలి అని అనిపిస్తుంది, చంచలం మనస్సు అని చాలామంది బాధపడతారు కదా, ఉంటుంది అందరికీ సహజంగా. అది పోవాలి అని అంటే గనక వస్తుతత్వ విచారణ చేయాలి అనే మాట చెప్పారు. వస్తువు ఏదైనా ఒక వస్తువు చూడంగానే గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే వస్తువు. మనము అన్నం ముందు కూర్చున్నాం, ఊరికే అట్లా గబగబా తినేయకూడదు. ఏం చేయాలి? ఏం చేయాలండి? కనీసం చల్లారేంతవరకైనా ఆగాలి కదా. వేడి వేడిగా అట్లాగే తినేస్తే ఆరోగ్యం పాడైపోతుంది, ఇక్కడెక్కడో ఇరుక్కుపోతుంది, కష్టం, అది తినలేం, నాలుక కాలిపోతుంది. కనీసం అది చల్లారేంతవరకైనా కూడా ప్రార్థన చేయండి, అన్న బ్రహ్మని ప్రార్థన చేయండి. అన్నం పండించిన వాళ్ళని ఒకసారి గుర్తు చేసుకోండి, ఆ రైతులకు ఒకసారి కరతాళ ధ్వని చేయండి. కష్టపడి వ్యవసాయం చేసి పండించారే వాళ్ళు, వాళ్ళని ఒకసారి గుర్తు చేసుకోండి. ఆ ఎండనక వాననక చలిలో కష్టపడి పండించి పంపించారు, ఎక్కడి నుంచి వచ్చింది? పిల్లల్ని అడిగితే ఈ కాలంలో ఏ యాపిల్ పండు ఎక్కడ దొరుకుతుందిరా అంటే సూపర్ మార్కెట్లో దొరుకుతుంది అని చెప్తారు పిల్లలు. తెలీదు వాళ్ళకి, ఎప్పుడు చూడలా, చెట్లు చూడలా, పొలాలు చూడలా, ఎక్కడ వస్తుంది పంట తెలియదు, ఫోటోల్లో కూడా చూడలేదు వాళ్ళు. ఈ పరిస్థితిలో ఉంటే అందుకని అన్నం ముందు కూర్చుని ఆ పరబ్రహ్మస్వరూపంగా అన్నాన్ని ప్రార్థన చేసి, మాతాచ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. ప్రార్థన చేయండి. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః ప్రార్థన చేయండి. ఏకో విష్ణుర్మహద్భూతం ప్రార్థన చేయండి. ఆ అన్నాన్ని చూడండి, వస్తు విచారణ చేయండి. అన్నం ఎట్లా వెళ్తోంది, ఎట్లా వచ్చింది, అన్నం ఏం చేస్తుంది, ఎట్లా మనకి ప్రాణాలు నిలబెడుతుంది, ఒకసారి ఆలోచన చేయండి. ఆ అన్నం గురించి భావన చేయండి. అప్పుడు అది మీకు పుష్టినిస్తుంది, శక్తినిస్తుంది, ఆధ్యాత్మికతని పెంచుతుంది మీలో. అదే సత్వశుద్ధి అని అంటే మనస్సు బాగవుతుంది దాంతో.
చాలా అవసరం, చాలా ముఖ్యం. అందుకనే చెప్పులు వేసుకుని తినరాదు. చెప్పులు విప్పి చేతులు కడుక్కుని కాళ్ళు కడుక్కుని భోంచేయటం పద్ధతి కదా. ఇవన్నీ ఎందుకు వచ్చాయి అంటే వస్తు విచారణ కోసం. అలా వస్తు విచారణ, ఏదైనా వస్తువు చూసినప్పుడు వస్తు విచారణ అంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది, దీనికి కారణం ఎక్కడ ఉంది, అలా వెతుకుతూ పోతే పంచభూతాలు, ఏదైనా పంచభూతం నుంచే కదా వచ్చింది. పంచభూతాలు ఎక్కడి నుంచి వచ్చాయండి చెప్పండి? ఎక్కడి నుంచి వచ్చాయి పంచభూతాలు? ఒక వస్తువు, మృదంగం ఉంది, తబలా ఉంది, వైలిన్ ఉంది, ఇది కీబోర్డ్ ఉంది, ఎట్లా తయారయ్యాయి? ఇవన్నీ పంచభూతాలే కదా, అవునా కాదా? మన శరీరం పంచభూతాలే కదా. ఏమున్నాయి దీంట్లో? పంచభూతాలు. ఈ పంచభూతాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చాయండి? తెలుసు మీకు, చెప్పట్లా, సిగ్గుపడుతున్నారు మీరు ఎందుకో. ఎక్కడి నుంచి వచ్చాయి పంచభూతాలు? పరమాత్మ నుంచి వచ్చాయి, అవునా కదా? అంటే మనం ఇట్లా వెతుకుతూ పోతే ఏదైనా వస్తువుని ఎక్కడికి వెళ్ళి చేరుతున్నాము, ఎక్కడికి వెళ్ళి నిలుస్తున్నాము చెప్పండి? పరమాత్మ దగ్గర నిలుస్తున్నాం. అంటే మన మనస్సు పోయి పరమాత్మలో కలుస్తోంది. అలా వస్తు విచారణ చేసినప్పుడు మన మనస్సు చంచలత అనేది తప్పి తగ్గిపోయి హాయిగా సుఖంగా శాంతిగా ఒకచోట నిలబడి ఉంటుంది. మనస్సు నిలవాలి అన్న వాళ్ళు యావద్వస్తు విచారేణ సంగతాన భవంతితే, వస్తు విచారణ చేయాలి అనే మాట అక్కడ ఆ వృషకేతువుతో చెప్పించారు జైమిని మహర్షి. ఎంత మంచి మాట చూడండి, పిల్లలకు కూడా నేర్పచ్చు, సులభం ఇది, ఏమంత కష్టం కాదు, కష్టం కాదు. పాలు, పిల్లలకి పాలు పడుతున్నారు, పాలు ఇచ్చారు, అడగండి పాలు ఎక్కడి నుంచి వచ్చాయి, అడగండి ఎక్కడి నుంచి వచ్చాయి? గోవు, గోమాత, గోమాత గుర్తు చేశారు. గోవుకి ఎలా వచ్చాయి? గోవులో పాలు ఎలా వచ్చాయి? ఏం తిన్నది గోవు? గడ్డి. గడ్డి తిని పాలిస్తోంది. ఎంత విచిత్రం చెప్పాలిగా పిల్లలకి, అదేగా గొప్పతనం గోవులో. ఇదే వస్తు విచారణ. ఈ ప్రకారంగా ఏది చూసినా కూడా ఆధ్యాత్మిక వస్తు విచారణ అనే కాదు, ఇలా లౌకికంగా కూడా వస్తు విచారణ చేసుకోవచ్చు మనం. అలా కూడా మన మనస్సు కుదుట పడుతుంది అనే మాట చెప్పి, గమనాగమనం తావత్ దేహినామిహ జాయతే స్మరణం వాసుదేవస్య యావత్తేషాం నరోచతే. ఎప్పటి వరకు అయితే భగవంతుణ్ణి స్మరించాలి అనే బుద్ధి పుట్టదో అప్పటి వరకు జీవుడు పుడుతూ ఉంటాడు, గెడుతూ ఉంటాడు, వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు.
జనన మరణము అనే చక్రంలో తిరుగుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు. ఇది మనం చెప్పుకున్నామే, ఒక ఇంటికి రాగానే వాళ్ళు తరుముతారు, పో పో పో, మళ్ళీ ఇంకో ఇంటికి, అక్కడి నుంచి తరుముతారు ఇంకో ఇంటికి, అలా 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 దేహాలు మార్చుకుంటూ మార్చుకుంటూ పోతూ ఉంటారు. ఒక చోట పర్మనెంట్ అడ్రస్ లేదు మనకి. ఇల్లు మారే వాళ్ళ కష్టమే కష్టం, వాళ్ళకే తెలుసు. నెలకో ఇల్లు మారుతాడండి మా ఆయన, పాపం వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. ఉద్యోగరీత్యా కానీ ఇళ్ళు కానీ పాపం ఒక చోట ఉండటానికి వీల్లేదు. అలా తిరిగే వాళ్ళు ఎంత కష్టపడతారు. అలాగే మనం కూడా తిరుగుతూ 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 ఎన్ని రోజులు ఇది కష్టం. ఒక చోట పర్మనెంట్గా చేసుకోవాలి ఇల్లు అని అనుకోరా మనస్సులో? సొంత ఇల్లు ఉంటే బాగుంటుందండి అనిపిస్తుందా లేదా? అలా అనుకునే మనము ఈ చక్రంలో పడి తిరుగుతూ ఉన్నామే, ఒక చోట పర్మనెంట్గా వెళ్ళి పరమాత్మ సన్నిధిలో పరమాత్మ మనస్సులో కలిసిపోదామనే బుద్ధి ఎందుకు రావటం లేదు? ఎందుకు రావటం లేదంటే మనము స్మరణ చేయటం లేదు. యావత్ వాసుదేవస్య స్మరణం, ఎప్పటి వరకు అయితే ఆ భగవంతుడి స్మరణ అనేది రాదో తావత్ తేషాం న రోచతే, వాళ్ళకి అంటే వాళ్ళు ఇలా పడి తిరుగుతూ ఉంటారు. కాబట్టి నిరంతరంగా భగవన్నామ స్మరణ చేయండి అనే దాన్ని ఆ మాటల్లో మనకి గుర్తు చేశారు. ఇంకొక ముఖ్యమైన మాట, పితృణాం బంధనం తావత్ నరకే పతనం తథా న యావత్ కులజః పుత్రో గయా పిండ ప్రదో భవేత్. పితృదేవతలు ఉన్నప్పుడు ఈ పిల్లలు మనతో బాగా మాట్లాడి మన దగ్గర వచ్చి మన బాగోగులు కనుక్కుని మనకి సేవ చేస్తే బాగుంటుంది అని కోరుకుంటూ ఉంటారు. సహజం అది. తల్లిదండ్రులు గతించిన తరువాత ఈ పిల్లలు మన కోసం మనల్ని స్మరణ చేస్తూ గయా, గయా అంటే ఏదండి? గయా అంటే ఏది? గయాక్షేత్రం. మన పీఠాపురమే గయాక్షేత్రం, పాద గయాక్షేత్రం ఇది.